హాయ్ అండి అందరికీ, welcome to my channel. Varalakshmi Vratam వస్తుంది కదండి ఒక 2 రోజుల్లో. అమ్మవారిని ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను జాకెట్ ముక్క తీసుకున్నానండి. ఇది చీరలో వచ్చింది పట్టు ముక్క. ఇలా రెండు వైపులా బార్డర్ ఉన్నది తీసుకుంటే బాగా కనిపిస్తుందండి, లుక్ కూడా బాగుంటుంది. ముందు ఇలా ఒక వైపు బార్డర్ అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి, నీట్గా వస్తాయి. ముందు నేను ఇలా నిలువుగా అయితే కుర్చీలు పెడుతున్నానండి. ఒక 3 కుర్చీలు అయితే పెట్టుకోవాలి ఒక బార్డర్ అయితేనే. పెట్టుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా చేసుకుని క్లిప్లు ఉంటాయి కదండి, బట్టల క్లిప్లు, అవి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కదలకుండా ఉంటాయి కుర్చీళ్ళు అయితేనే. పిన్నులు పెట్టుకున్నా పర్వాలేదండి, కానీ పిన్నులు పెట్టుకుంటే కొంచెం జాకెట్ అది చిరిగే ఛాన్స్ ఉంటుంది. ఇలా బట్టల క్లిప్లు అయితే ఈజీగా ఉంటాయి తీసేయడానికి. ఇంకొక పక్క బార్డర్ ఉంటుంది కదండి, ఇది ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసుకుని ఇలా కుర్చీళ్ళు అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకోవాలండి కుర్చీళ్ళు, అప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది. ఎక్కువ కుర్చీళ్ళు వచ్చినట్టు వస్తాయి చిన్నగా పెట్టుకుంటేనే. అవి కూడా పెట్టుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా అనుకుని వీటికి కూడా క్లిప్పులు పెట్టుకోవాలండి, బట్టల క్లిప్పులు అయితేనే. అన్నీ సమానంగా వచ్చినాయో లేదో చూసుకుని పెట్టుకోవాలండి క్లిప్పులు అయితేనే. కింద కుర్చీలు కూడా అన్నీ సమానంగా వచ్చేలా చూసి సాఫ్ట్గా అయితే అనుకోవాలి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి, ఇంక మనం ఎలా చెప్తే అలా వస్తాయి కుర్చీళ్ళు అయితేనే. ఈ విధంగా కుర్చీలు పెట్టుకుని అయితే బ్లౌజ్ పీస్ పక్కన పెట్టుకోవాలి. ఇది మీరు ముందు రోజు చేసుకున్నా సరే సరిపోతుందండి. ఇంక వరలక్ష్మి పూజ రోజు ఎక్కువ పని అయితే ఉండదు. కుర్చీళ్ళు అయితే పెట్టేసుకుని ఉంచితేనే జాకెట్ ముక్కకి. ఒక చెంబు తీసుకున్నానండి నేను, రాగి చెంబు. దానికి ఇలాగా ఒకటి నా దగ్గర పేపర్ రోల్ ఉందండి, అది అయితే పెడుతున్నాను. మీరైతే స్టిక్ అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగానే ఒక తాడేసి కట్టుకోవాలి. ఈ విధంగా కట్టి ఉంచాను పక్కన అమ్మవారి ఫేస్ పెట్టడానికి. ఇప్పుడైతే ఒక పీట వేసుకున్నానండి అమ్మవారిని కూర్చోబెట్టడానికి. ఒక డబ్బాతో బియ్యం అయితే తీసుకున్నాను. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు డబ్బా పెట్టుకోవచ్చండి. నేనైతే చిన్నగానే చేస్తున్నాను ఇప్పుడు అమ్మవారిని అయితేనే. ఆ పైన ఆ డబ్బా పైన అయితే ఇందాక మనం బ్లౌజ్ పీస్ పెట్టుకున్నాం కదండి కుర్చీళ్ళు, అదైతే సగం పెట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా పెట్టుకోండి, చాలా నీట్గా అయితే వస్తుంది. పెట్టిన తర్వాత క్లిప్లు అయితే తీసేయాలి. తర్వాత ఇందాక చెంబు పెట్టుకున్నాం కదా, చెంబు అయితే పైన పెట్టాలి. ఇప్పుడు కింద సైడ్ ఉన్న క్లిప్ కూడా తీస్తానండి. తీసి కుర్చీళ్ళన్నీ సరిగా వచ్చేలా సర్దుకోవాలి, కింద మొత్తం అంతా వచ్చేలాగా. ఇప్పుడు వెనకాల ఉన్న ఇంకో చెంగు ఉంది కదండి, ఇంకో 2 కుర్చీలు పెట్టాము, అది కూడా ఇలా చేతుల మీదకి వచ్చేలా వేసుకుంటున్నాను పైన. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టి ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి, అక్కడ కదలకుండా ఉంటుంది పిన్ పెట్టుకుంటేనే. ఇలా సెట్ చేసుకోవాలి, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అయితే పెట్టుకుని మనం పిన్ అయితే పెట్టాలి. ఈ విధంగా ఒక పిన్నిస్ అయితే పెడుతున్నానండి, కదలకుండా ఉంటుందని.
ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లిప్లు అయితే తీసేయాలి ఉన్న మట్టుకు అన్నీని. ఇప్పుడు నా దగ్గర గోల్డ్ కలర్ లేస్ ఒకటి ఉందండి, అదైతే వడ్డానం కింద పెడుతున్నాను. ఇంకా కదలకుండా ఉంటుంది చీర అయితేనే. ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా అయితే అమ్మవారు రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక పావు గంటలో అయితే రెడీ చేసేసుకోవచ్చు మనం ఇది జాకెట్ కుర్చీలు పెట్టుకుని ఉంటేనే. ఇంకా కొబ్బరికాయ అయితే పెట్టి అమ్మవారి ఫేస్ అయితే పెడుతున్నానండి. చాలా నిండుగా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది. బ్లూ కలర్ కట్టాను కదా, చాలా బాగుంది. ఇంకా అమ్మవారి ఫేస్ పెట్టి మనం ఎలా రెడీ చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చండి. ఇంకా పువ్వుల దండలు వేసుకుని మెడలో ఏమన్నా పెట్టుకుంటే అవి పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కింద కొంచెం కుర్చీలు ఎక్కువగా వస్తాయని కింద బ్లౌజ్ పీస్ అయితే పెడుతున్నానండి. అంటే అమ్మవారు కూర్చున్నట్టు ఉంటారు కదా, మీరు పేపర్లు ఉన్నా పెట్టుకోవచ్చండి. ఇది బ్లూ కలర్ కాబట్టి పేపర్లు పెడితే కనిపిస్తుంది, అందుకనే బ్లౌజ్ పీసులు పెట్టాను. ఈ విధంగా అమ్మవారికి ఆభరణాలు అవి వేసి రెడీ చేసుకోవాలి. ఇంకా పువ్వుల దండ కూడా వేస్తున్నాను. చాలా నిండుగా అయితే ఉందండి అమ్మవారు. ఇంకా వరలక్ష్మి పూజ రోజు అయితే పని త్వరగా అవ్వదు కదండి. అమ్మవారిని అయితే సింపుల్గా అందంగా ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. ఈసారి చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఒక అరగంటలో అయితే రెడీ అయిపోతుందండి అమ్మవారు. అందంగా చాలా ముద్దుగా అయితే ఉన్నారండి. చిన్నగా రెడీ చేసుకున్నాను కదా, చాలా బాగున్నారు. మీకు ఎవరికైనా ఈ ఐడియా నచ్చితే వరలక్ష్మి వ్రతానికి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.